నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
గ్రామ సభను బహిష్కరించిన పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం కూనవరం గ్రామ సచివాలయంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. కూనవరం పంచాయతీ పరిధిలో ఉన్న పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల గ్రామ సభలో పోలవరం నిర్వాసితులు మాట్లాడుతూ, మేము సర్వం కోల్పోతున్నాం. మా గ్రామానికి పునరావాసం కల్పించాలి అంటే ముందు R&Rలో మా పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరి పేరు నమోదు కావాలని, కొంతమంది పేర్లు వచ్చి మరికొందరు పేర్లు రాలేదు అని గ్రామసభ పెట్టాలి అంటే కూనవరం పంచాయతీలో ప్రతి ఒక్కరూ పేరు R&Rలో నమోదు అయితేనే గ్రామసభ నిర్వహించాలని, అందరికీ న్యాయం జరిగేలా చూడాలని అధికారులను డిమాండ్ చేసిన పోలవరం నిర్వాసితులు. పోలవరం అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసిన పోలవరం నిర్వాసితులు ఈ కార్యక్రమంలో కూనవరం సర్పంచ్, పంచాయతీ సెక్రటరీ, వీఆర్ఓ, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చెప్తున్నాను, ఎవరికైనా నీది నాదని కాదు, ప్రతి ఒక్కళ్ళ పేరు వచ్చిన తర్వాత ఆల్ పార్టీస్ కూర్చున్నారు రాండి. పార్టీ నుంచి నలుగురు, ఆ నలుగురు ఆ పార్టీ మాట వినవలసిందే. అట్లా తీసుకుందాం. జరగనిస్తుందా మనిషి? ఏదో పట్టుకొని వచ్చి అక్కడ కూర్చొని నేను పోసుకుంటానంటది. ఆమెను ఏం చేయగలుగుతారు? మరి ఆమెకుండే బాధ ఆమెకుంటది. ఇక్కడ బతికింది, ఇక్కడ పెరిగింది, ఇక్కడ ఉన్న దానికి లేకపోతే ఎవరికైనా నష్టం అనేది జరగకూడదు. మనకెవరికో వస్తుందా అనేది కాదు, అందరికీ రావాలన్నదే కోరిక. అందరికీ రానివ్వండి.
అవి అయిన తర్వాతే ఈ పలానా చోటకి వెళ్తానంటే అప్పుడు ప్రపోజల్ పెట్టాలి. అంతేగాని మనం అవి అవ్వకుండా ఎంతమంది మా మాయరాలు మాయరాలు గోలు పెట్టేస్తున్నారు. ముందు అవి కావాలి, R&Rలు వీళ్ళు అయిపోవాలి. అయిపోయిన తర్వాతే ఇది. ఈలోపు అధికారులు చెప్పారు కదా పీఓ గారు చూడమని, ఏమంటే పలానా చోట పలానా చోట చూసి రమ్మన్నారు.
వివిధ పార్టీ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారాలు. మనందరం ఒక యూనిట్గా ఉంటే మనం సక్సెస్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరూ కూడా అధైర్యపడాల్సిన పని లేదు. అందరూ ధైర్యంగా ఉందాం, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా పోరాడదాం కలిసిగా. దయచేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు లేనిపోని పుల్లలు పెట్టుకొని చెడగొట్టుకుంటే అందరూ నష్టపోతారు ఇక్కడ. అది గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. ఏంటి, అందరూ యూనిట్గా ఉండి ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ముందుకెళ్ళామంటే మన సర్పంచ్ అధ్యక్షతన మనం గ్యారంటీగా సక్సెస్ అవుతాం, అందరికీ న్యాయం జరిగిద్ది అని సభాముఖంగా తెలియజేసుకుంటూ thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.